హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు తోటకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నాను. అందులోని ఒక గ్లాస్ వరకు కందిపప్పు వేసుకొని మొత్తం ఇలా ఒకసారి కడుక్కొని తీసుకున్నాను. ఇందులో ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న నీట్గా కడిగి పెట్టుకున్న ఒక కట్ట తోటకూరను కూడా వేసుకొని, అలాగే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరప చీలకలు, ఒక టమాటాను కూడా వేసుకొని, ఒక స్పూన్ పసుపు వేసుకొని, రెండు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని ఐదు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పప్పులోని కొంచెం కల్లుప్పు వేసుకొని పప్పు గుత్తితో ఇలాగ మొత్తం పప్పుని మ్యాష్ చేసుకోవాలి. పప్పుని ఇలా ఎనుపుకున్న తర్వాత ఇందులోనే పప్పుని ఇలాగా ఎనుపుకున్న తర్వాత ఇందులో మనం చింతపండు రసంలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నేను ముందే నానబెట్టుకున్నాను. ఆ చింతపండు రసం కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మరీ చింతపండు రసం అనేది ఎక్కువగా వేసుకోకూడదండి, కొంచెం వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పప్పు అనేది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని పప్పుని పప్పుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనకి పప్పు చిక్కగా కావాలంటే వాటర్ కొంచెం తక్కువ వేసుకోవాలండి. కొంచెం పలసగా కావాలంటే వాటర్ కొంచెం ఒక గ్లాస్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మరొక పది నిమిషాలు ఇలాగా పప్పు అనేది చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు కోసం మనం తాలింపు వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే రెండు ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోవాలండి. ఇందులోనే ఐదు రెమ్మలు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకును వేసుకొని ఇలా మొత్తం తాలింపుని ఒకసారి ఇలాగా కలుపుకొని దొరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఉడికించి పెట్టుకున్న పప్పులో వేసుకోవాలండి. ఇందులోనే ఈ తాలింపులోనే కొంచెం మనం ఇంగు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఇంగు వేసుకున్న క్లిప్ చిన్నది మిస్ అయింది. కొంచెం ఇంగు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం పప్పుల్లో ఇంగు వేసుకొని తాలింపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది.
ఏ ఆకుకూరతోనైనా సరే ఇలా ఒక్కసారి పప్పు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనం ఏ తోటకూర, చుక్కకూర, పాలకూర, పొనగంటి కూర, ఏ ఆకుకూర తీసుకున్నా కూడా ఇలాగే పప్పు చేసుకోవాలండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూశారు కదండి, మనకి తోటకూర పప్పు అయితే ఇలా రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.